Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ పట్టు శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే మీకు బెస్ట్ ఆఫర్తో అయితే కనుక ఇవ్వటం జరుగుతుందండి. ఈ శారీస్ అయితే కనుక పన్నెండు వందలు పదిహేను వందలు అమ్మిన శారీసేను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా బెస్ట్ ఆఫర్ ఏంటంటే వన్ శారీ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. కాస్ట్ అయితే కనుక సింపుల్ కాస్ట్లో ఇవ్వటం జరుగుతుందండి. అలాగే సింగిల్ కలర్ మ్యాచింగ్ అనేది ఉన్నాయి. ఇది రాయల్ బ్లూ బ్రాసో డిజైన్తో హెవీ డిజైన్తో చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా బోర్డర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ ఏనండి. గోల్డ్ అండ్ మెరూన్తో వచ్చింది. రిచ్ పల్లో ఉంటుంది. చక్కగా బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ అనేది వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది ఇక్కత్ జరీ వీవింగ్ శారీ అండి. ఇవైతే పదిహేను వందలు అమ్మిన శారీసే. ఓన్లీ కూడా వెయ్యి రూపాయలకి వస్తుందండి. ఏ శారీ తీసుకున్నా ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. అసలు చాలా మీకు బెస్ట్ ఆఫర్ అండి. లైట్ వెయిట్, ముందు మెయిన్ అయితే కనుక గుచ్చుకోవటం ఉండదు. హెవీ వర్క్, హెవీ డిజైన్లోనే మీకు లో ప్రైస్కి వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ పెట్టుకోవాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. Thanks for watching friends. Next video please subscribe my channel.